యావత్ తెలంగాణ ఆశ్చర్యపోయే విధంగా క్యూ న్యూస్ పై దాడి జరిగింది. దాడి జరిగితే దాడి చేసిన వారి మీద కేసులు వదిలిపెట్టి దాడికి గురైన వాళ్ళని తీన్మార్ మల్లన్నని తీసుకుపోయి ఒక సినిమా ఫక్కీలో ఎక్కడ పెట్టారో చెప్పకుండా వాళ్ళ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురిచేసి సుదర్శన్ని అండ్ తీన్మార్ మల్లన్న నవీన్ని కిడ్నాప్ చేసి చాలా హింసించి తర్వాత వాళ్ళని జైలు పాలు చేయడం జరిగింది. ప్రశ్నించే గొంతుల్ని ఇలా చెరసాల్లో వేసినంత మాత్రాన నిజాన్ని ఎవడు ఆపలేడు. మీ ప్రభుత్వం చేసేటి అన్ని కుట్రలే, అంతా అవినీతే, మీరే అవినీతి చేస్తారు. ప్రశ్నిస్తే వాళ్ళని లోపలేసి హింసిస్తున్నారు. ఈ ఇంకా ఈ దాష్టికానికి ప్రజలు ముగింపు చెప్పాలి. మీ అమూల్యమైన ఓటు ఈసారి వేసేప్పుడు ఒక్కసారి ప్రభుత్వం ఏం చేసింది, అసలు ప్రభుత్వం ఈ నిరంకుశ పాలన ఏంది, అసలు అమాయకులను తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు, దొంగలంతా అందలమెక్కిర్రు. తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు, గొంతిస్తున్న వాళ్ళు ఇంకా కూడా తెలంగాణ రాకముందే బాగుండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఒక బ్రిటిష్ పరిపాలన లాగుంది. జయ దయచేసి ప్రజలు గమనించి ఈ పోరాడే గొంతుకలకి మీ వంతుగా సహకరించి సోషల్ మీడియాలో కానీ లేదా ఇంకే మాధ్యమాల్లో కానీ మాలాంటి వాళ్ళకి, నవీన్ లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఇవాళ మేము బయట పోరాడుతుందే మీకోసం, రైతుల కోసం పోరాడుతున్నాం, ఉద్యోగాలు ఇమ్మని కొట్లాడుతున్నాం, డబల్ బెడ్రూమ్లని కొట్లాడుతున్నాం. అలాంటి వాళ్ళపై, మాలాంటి వాళ్ళపై ఇలాంటి కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి పోలీసులు లోపలేయడం చాలా దుర్మార్గం. దీనికి పోలీసులను, ఈ పోలీస్ వ్యవస్థని అనడానికి ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మలు అయిపోయారు. ఇప్పుడు ఆయన డ్యూటీ ఆయన సక్రమంగా చేస్తే ఆయన ఇంటికి పోయే పరిస్థితి ఉన్నది. ఆ వాళ్ళనే అక్రమ కేసులు ఇరికిచ్చి లోపలేస్తున్నారు. అలాంటి సంఘటనలు ఎంతో మంది పోలీస్ ఆఫీసర్ల విషయంలో మనం చూసాము. ప్రజలే ఈసారి సరైన నాయకులను ఎన్ను ఎన్నుకోమని అడుగుతున్నాము. మీరు ఈ దోపిడీదారులను ఇలాగే పెంచి పోషిస్తే రేపు మన పిల్లల భవి భవిష్యత్తు కోల్పోతారు. సో దయచేసి ప్రజలందరూ మాలాగా పోరాడే గొంతుకలకి అండదండగా ఉండాలి. ఇవాళ నేను ఇలా మాట్లాడుతున్నాను, రేపు ఇరవై ఆరు తారీఖు నాడు నూట యాభై మందికి కౌలు రైతులకి చెక్కులు ఇవ్వబోతున్నాను, కోటిన్నర రూపాయలు. వా గవర్నమెంట్ ఏం చేయదు, మేము చేస్తే మమ్మల్ని లోపలేస్తారు. ఇప్పుడు ఇంకొక డెబ్బై రెండు గంటల లోపల నన్ను కూడా లోపలేసేది కూడా చెప్పలేము, నాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా ఇరవై ఆరు తారీఖు లోపల ప్రోగ్రామ్ చేయకుండా సినిమా ఫక్కీలో సేమ్ తీన్మార్ మల్లన్నని ఎలా అయితే లోపలేశారో నన్ను కూడా లోపలేసే ప్రయత్నం జరుగుతుంది. అయినా నేనేం భయపడను, ఎప్పుడు చెప్తుంటాను చెక్కులు ఆగవు చక్రధర్ ఆగడని. నన్ను నాకు తీన్మార్ మల్లన్న ఒక మాట ఇచ్చాడు, ఇరవై ఆరు తారీఖు జరిగే ఈవెంట్కి నేను మంచి కవరేజ్ ఇస్తా బ్రదర్ అని చెప్పాడు. ఇవాళ ఆయన లోపలేశారు. తర్వాత రఘుని ఇలాగే హింసించారు, మైపాల్ యాదవ్ని ఇలాగే హింసించారు, సురేష్ యాదవ్కి ఇదే పరిస్థితి వచ్చింది.
ఇలా ప్రశ్నించే గొంతుకలను చంపడం వల్ల మీరేం సాధించరు. మీ మీద ఇంకా అసహ్యం పెరుగుతుంది తప్ప తక్కువ కాదు. దయచేసి ప్రభుత్వాలు ఇలాంటి దాష్టికాలు బంద్ చేసి మాట్లాడే మాలాంటి గొంతుకలకు ఒక అవకాశం ఇవ్వాలి. నేను తీన్మార్ మల్లన్న విషయంలో మాత్రం గవర్నమెంట్ తీవ్ర ఖండిస్తున్నా. పోలీసులు కూడా ఇలాంటి ఉన్మాదానికి ప్రవర్తించొద్దు. ఎప్పుడు ఇదే ప్రభుత్వం ఉండదు, రేపు రేపు వేరే ప్రభుత్వం వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకొని మీరు పనిచేయాలని కోరుతున్నాను. అండ్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, దయచేసి మాలాంటి వాళ్ళ కోసం మీరు వాయిస్ ఇవ్వండి. మేము కొట్లాడుతున్నది మీకోసమే. Thank you.